బంగారాన్ని కొనుగోలు చేసేందుకు వాల్యూ గోల్డ్ సంస్థ వారు వినూత్న పద్ధతికి శ్రీకారం చుట్టారు. ఇందుకోసం తెలంగాణలో తొలిసారిగా బంగారాన్ని కొనుగోలు చేసేందుకు వాహనాన్ని ప్రారంభించారు. ఈ వాహనం ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్లో లాంఛనంగా ప్రారంభమైనప్పటికీ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు karimnagar వేదికగా బంగారం కొనుగోలు చేపట్టనున్నారు. ఈ గోల్డ్ కొనుగోలు వాహనాన్ని value gold operations manager K Vinay Kumar వాహనాన్ని ప్రారంభించారు. Value gold private limited caps gold వారి అనుబంధ సంస్థ అని ఇది పంతొమ్మిది వందల ఒకటిలో స్థాపించబడిందన్నారు వినయ్ కుమార్. గత డెబ్బై ఏళ్లుగా బులియన్ వ్యాపారంలో ఉందని, రిటైల్ జ్యువెలరీ, జ్యువెలరీ తయారీ, గోల్డ్ రిఫైనరీలో సేవలు అందిస్తున్నామన్నారు. ఎవరైతే వారి అవసరాలకు బంగారాన్ని అమ్మి డబ్బు కావాలనుకుంటారో వారి దగ్గరికి వెళ్లి బంగారం కొనుగోలు చేసి వెసులుబాటును కల్పిస్తామన్నారు. తమ సంస్థకు ఇప్పటికే హైదరాబాద్లో ఐదు శాఖలు ఉన్నాయని, వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు ఇప్పుడు గ్రామాలకు కూడా విస్తరిస్తున్నామన్నారు. అందులో భాగంగా తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా బంగారం కొనుగోలు చేసే వాహనాన్ని అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు.
రూరల్ ఏరియాస్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఇప్పటికీ టచ్ స్టోన్ మెథడ్ యూజ్ చేసి బంగారంకి తక్కువ వారి మొత్తాన్ని పొందుతున్నారు. మేమేంటంటే మా సిస్టమ్స్ ద్వారా వాటి యొక్క బంగారం యొక్క క్వాలిటీని పర్ఫెక్ట్గా చెక్ చేసి కస్టమర్కి ఎక్కువ మొత్తంలో నగదు చెల్లించేలాగా మేము సర్వీస్ చేస్తున్నాము. మా వద్ద మీ మీ దగ్గర ఉన్న బంగారాన్ని నేరుగా కొంటాము. అలాగే మీ బంగారం కనుక తాకట్టులో ఉంటే ఆ తాకట్టుని మేము విడిపించి దాని యొక్క వడ్డీ వాళ్ళకి పే చేసి మేము మళ్ళీ మీ బంగారానికి విలువ కట్టి మిగిలిన బంగారు మిగిలిన నగదుని నేరుగా మీ అకౌంట్లో జమ చేస్తాము. సో దీనికి మేము మొదటి మొట్టమొదటిసారిగా తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లోకి మా వ్యాన్ సర్వీస్ని తీసుకొచ్చాము. మేము దీన్ని ప్రస్తుతం karimnagar లో, దాని తర్వాత పెద్దపల్లి, దాని తర్వాత హుజూరాబాద్, తర్వాత siricilla అండ్ సిద్దిపేట తోటి మా ఈ karimnagar లో ఈ ఐదు ప్రాంతాలని మేము ఇప్పుడు కవర్ చేస్తున్నాము. ఈ రోజుతో మొదలుకొని ఇరవై నాలుగు తారీఖుతో మొదలుకొని ఎనిమిదో తారీఖు జూలై వరకు మా వెహికల్ ఈ ఐదు ప్రాంతాల్లో అందుబాటులో ఉంటుంది.